విశ్వవసునామ సంవత్సరం తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. నమస్కారం babu mohan గారు, ఎలా ఉన్నారు? ఉగాది శుభాకాంక్షలు. నూతన సంవత్సరం
అన్న బ్యాలెన్స్ చేంజ్ చేసుకోవాలన్నా.
నామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు.
ఆర్కిటెక్చర్ పుట్టారు లండన్లో. మన ఫాదర్ ఎమ్మెల్యే.
ఎవరు? వీళ్ళ నాన్నగారు. రండి babu mohan గారు.
పెడతాను
ఎక్కడ ఎమ్మెల్యే?
నమస్కారం.
అమ్మా అమ్మా ఉగాది శుభాకాంక్షలు.
నమస్కారం అండి, ఉగాది శుభాకాంక్షలు మీకు.
Thank you thank you thank you.
అన్న, తీసుకో
వసునామ సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నమస్కారం అండి బాబీ గారు, మీకు కూడా.
తీసుకో తీసుకోవచ్చు. పెట్టుకున్నాను, ఇద్దరు పెట్టాలా?
లేదు తలపాక తప్ప
తీసుకో తీసుకో.
అంటే అడిగేది కానీ దీనికి తగ్గట్టు అందుకే ఈ గుంటలు
లేదు అన్న. ఓకే ఓకే
ఆ పండగ అదొకటి, ప్లస్ ఈ సినిమా కూడా అటువంటిది కదా. అంటే చొక్కా నేను మనకి ఎలా ఉన్నారు?
అన్న, babu mohan గారు
పార్ట్ టూకి రెడీ అవ్వండి.
రెడీ రెడీ అన్న.
రెడీ, పార్ట్ టూ సబ్జెక్ట్ అంతా రెడీ.
అబ్బాయి అబ్బాయి రోజు గుర్రాన్ని తన్నాడు అంటారు
కాదు ఈసారి గుర్రాన్ని మీ మీద ఎక్కిస్తా,
అన్న. ఇక నన్ను ఆడుతురు అన్న, నేను గుర్రం మీద ఇటు తిరిగి చూపిస్తాను భైరవ దీపం తనదన్నారు అన్న.
అది వెనక్కి తిరిగి
ఇక ఉరుకది,
లేకపోతే డిస్కషన్ అక్కడ కూర్చుని నాకు చిరాకేస్తాను. ఒక్క తనుదండి గుర్రాన్ని అంతే, వేసి పరిగెత్తింది బయలు కప్పి కళ్ళు బయలు కప్పి.
ఎందుకంటే తోక సైడ్ ఉన్నాము, ఏది పట్టుకోవడం లేదు. కానీ ఫైట్ మాస్టర్ భలే ప్లాన్గా రెండు గుర్రాలు ధర్మ ఇట్లా ఇట్లా ఆపాడు.
విక్రమ్ ధర్మ గారు ఎక్కడ అక్కడ షూట్ చేసాం మనం, ఇది షిమోగా అదని దాటి కెమ్మనగుండి కెమ్మనగుండి కొండపైన మన అరకులాగా.
మనం మనం ఆ అడవుల్లో మన ఇద్దరం ఒకటే గెస్ట్ హౌస్. అవును, పొద్దున్న పూట
పాపం కృష్ణమోహన్ గారు, కృష్ణప్రసాద్ గారు అంటే రండి, మర్చిపోయాను.
మన అన్ని సినిమాలు.
ఇప్పుడు దీన్ని మనం తర్వాత ఎన్నేళ్ళకి వచ్చింది? నైంటీ వన్ తర్వాత మనకి ఇది విడుదలై తొంభై ఒకటిలో.
ట్యూబ్ అంతా వచ్చింది two thousand five right two thousand nine two thousand ten eleven ten eleven తర్వాత
అప్పుడంతా నాకు ముప్పై సంవత్సరాలు. అవును, అప్పటికి
రెండు వచ్చినాయి, రెండు ఫార్మెట్లు వచ్చాయి. ముందు కొన్ని ప్రింట్లు తీసుకునేవాళ్ళు, కొన్ని ఇట్లా చేసేవాళ్ళు.
అన్న, ఒకసారి నాకు తీసి
దీన్ని నమ్మేవాళ్ళు కాదు, అట్లా డిజిటల్ నమ్మేవాళ్ళు కాదు.
అంటే ఈ వీళ్ళు ప్రసాద్ ఫిలిం కార్పొరేషన్ వాళ్ళు మద్రాసు మొత్తం ఒక మూడు వందల పైన మూడు వందల యాభై నాలుగు వందల మంది పనిచేశారు దీన్ని చేసి మొత్తం ప్రతి
ఒక్క నిమిషం.
కన్వర్షన్ కాబట్టి ఓకే, ట్రైలర్ మాత్రం
అంతా ఇదైపోయింది. ప్రింట్ దొరికింది
అన్న ఒకసారి ఆపనా, నేను లేస్తా.
ఆర్డినరీ క్వాలిటీ ఇచ్చి
ఇవ్వాలా?
చేయలేదు. అది వాళ్ళకి ఇచ్చిన ఫార్మెట్ వేరే. ప్రింట్.
దుర్జటి ఆ పద్యం ఉంటుంది,
ఫోర్ షర్ట్ పెట్టాలా అన్న? ఫోర్ షర్ట్ పెట్టాలా? ఫోర్ షర్ట్ పెట్టాలా?
ధూర్జటి కవి గేల కలిగిన తొలిత మాత్రం తెలిసే మోహన్ ఏంటి గుర్తురాట్లేదు సరిగ్గా. ఇది ఇది కృష్ణదేవరాయలది కాదు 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 కాదు, ఫస్ట్ సభలో
ఓకేనా? ఫిక్స్ అయ్యి తగ్గియాలా?
సభలో
తుతమతి అయిన ఆంధ్రకవి దూర్జటి పలుకులు గేలగలిగాను అతులిత మాధురి మహిమ.
మొత్తం తగ్గినట్టు
నేనే లేచి తెలిసేను భువనైక మోహన దత్త సుకుమార వార వనితా జనత తెలిసాను.
ఇంకా గుర్తుందా
నాన్నగారేమో రెండు సినిమాలు చేశారు. ఒకటి నాన్నగారు నాగేశ్వరరావు కలిసి తెనాలి రామకృష్ణ, తర్వాత మహామంత్రి తిమ్మరుసు. తుతుమతి అయిన ఆంధ్ర కవి దూర్జటి పలుకులకే అది పాడితేనే వస్తుంది. మామూలు చెప్పమంటే అప్పచెప్పమంటే రాదు. ఆ స్వరంలో తెలిసన్ భువనైక మోహనోద్ధత సుకుమార వార వనితా జనతా జనతాప.
గారు, మా Aditya three six nine hero గారు, చెప్పండి సార్, మీరు అంత బిజీగా ఉంటూ అంత పెద్ద పెద్ద సినిమాలు చేస్తూ కూడా ఆదిత్య త్రీ సిక్స్ నైన్లో మీకు కనిపించిన ఆ స్పార్క్ ఏంటి?
అంటే సినిమా సినిమాకి వేరియేషన్స్ అప్పుడే ఇప్పుడు ఆయన చెప్పినట్టు ఒక లారీ డ్రైవర్ ఒక పక్క, నారి నారి నడుము మురారి ఒక పక్క, ఇట్లా రకరకాల సినిమాలు చేస్తూ అంటే ఒక ట్రెండ్ సెట్ చేయడం. అంటే ఫస్ట్ అసలు చలనచిత్ర పరిశ్రమలో, ఈ భారత చలనచిత్ర పరిశ్రమలో ఒక కమర్షియల్ ట్రెండ్ సెట్ చేసింది ముందుగా నాకు ధన్యమైన జన్మనిచ్చి నన్ను అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపిన యుగపురుషుడు, అలాగే విశ్వానికే విశ్వ నట నటన ఎలా ఉంటుందో చూపించిన నా తండ్రి, నా గురువు, నా దైవం, కారణ జన్ముడైన నందమూరి తారక రామారావు గారు, ఆయన నాకు ఇన్స్పిరేషన్ అండి. ఎందుకంటే ఇటువంటి వాటిల్లో అప్పుడు ఏదో ఒకటి కొత్తదనం మొదటి నుంచి కూడా ఆయన మంచి పండు వయసులో ఉన్నప్పుడు రాజుపేద డీ గ్లామరైజ్ క్యారెక్టర్ చేయడం, అదే ఇన్స్పిరేషన్తో నేను భైరవ ద్వీపంలో మరి కురూపి వేషం చేయడం, అంతకంటే ఘోరం అసలు అందులో అయినా అంత కొంచెం నీట్గా, ఇందులో అయితే అసలు టోటల్గా హంచ్ బ్యాక్, ఒక కన్ను మూతపడిపోయి పళ్ళు బయటకుండి అని అట్లా చేయడం ధైర్య సాహసాలు ఇచ్చింది ఆయనే నాకు. అటువంటప్పుడు ఎప్పుడు కొత్తదనం ప్రజలు కోరుకుంటూ ఉంటారు, డెఫినెట్గా వాళ్ళు ఉంటుంది, కానీ ఏంటన్నది అది మనం ఎక్స్ప్లోర్ చేయాలి, అది ఇంపార్టెంట్. ఎందుకంటే దానికి ఒక సర్వే అంటే మనం మనం ఒక ఆత్మ పరిశీలన చేసుకోవాలి, ఇంతవరకు చేసింది ఏంటి, ఇంకా ఏం చేయాలి, ఇంకా ఒక అదే యాక్టింగ్ అంటే నేను చెప్తుంటాను, అరవడమో లేకపోతే ఏడవడమో ఒకరిని ఆనందపరచడానికి విసిరే నవ్వు కాదు. యాక్టింగ్ అంటే ఒక పాత్రలోకి, ఆ పాత్ర యొక్క అనుభవం మనకు తెలియదు, ఆత్మ ఆత్మలోకి మనం వెళ్ళం.
యాక్టింగ్ అంటే. సో అటువంటిది చేద్దాం, కొత్తగా చేద్దాం. అలాగే కృష్ణప్రసాద్ గారు, మన ముఖ్యంగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, ఆయన వెనుకుండి సారథిగా ఈ చిత్రానికి వెన్నెముకై కృష్ణప్రసాద్ గారిని ప్రోత్సహించడం, నిర్మాత ఎవరన్నది కాదు, మంచి ఆలోచనతో వచ్చిన ఎవరైనా సరే వాడిని మనం ప్రోత్సహించాలి. కొత్తదాన్ని మనం ప్రజలు ఇవ్వాలి. మేము ఎప్పుడూ ఒక నిత్యావసర వస్తువులు లాంటి వాళ్ళం, అంటే ఎవ్రీడే ఒక కమోడిటీ. సో అది మనం ఇస్తూ ఉండాలి. మనం ఇస్తూ మన తెలుగు ప్రజల్లో ఒక ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు కొత్తదాన్ని ఆదరిస్తారు. మొదటి నుంచి చెప్పుకొచ్చా నాన్నగారు మంచి పండు వయసు ఆయన భీష్ముడు పాత్ర వేయడం ఏంటి, అటువంటి ఎన్నెన్నో సాహసాలు చేసి ప్రజల మన్ననలు పొందే పొందారు ఆయన. అంటే ఆయన ఒక పది పదిహేను సంవత్సరాల ముందు ఆలోచించేవారు. ఆయన ఒక రకంగా నిర్మాతలు కూడా ఏదైనా సినిమా కూర్చో యావరేజ్గా దాటితే కూడా ఆయన చెప్పేవారు, సలహా ఇచ్చేవారు, ఏమండి ఈ నెగిటివ్ ఎప్పుడు తాకట్టు పెట్టద్దు మీరు ఎక్కడ కూడా, ఇది ఎప్పటికైనా బంగారు గుడ్లు పెట్టే బాతు, that is N T R అనేవారు ఆయన. అంటే ఆయన ఆయనకు ఒక నిర్మాత బాగుండాలి, రేపు అది ఏంటి ఆ ఎవరు నిర్మాత వచ్చినా కూడా. సో అలా ఒక మంచి సినిమా చేస్తున్నాం అన్న ఒక సంతోషం. అలాగే నాన్నగారి సినిమా చూస్తూ పెరిగాను. సో నా కొట్టిన పిండి ఈ పాత్రలన్నీ, శ్రీకృష్ణదేవరాయలు అయితేనేమి, ఆ నాన్నగారు చేశారు రెండు సినిమాలు. ఒకటేమో నా నాన్నగారు తన మన కిరణ్ నాగేశ్వరరావు కలిసి తలాన రామకృష్ణ. సో అవన్నీ ఎప్పుడు అవే చూస్తుంటాను పాత సినిమాలు అట్లా నుంచి. మళ్ళీ కొత్తదనం వైపు కూడా నేను కూడా అలాగే ఇరవై ఐదు సంవత్సరాలు కొన్ని కొన్ని సాహసించి చెప్పేస్తుంటా క్యారెక్టర్. మా డైరెక్టర్లు కూడా చాలా ఇక తలతిద్దాం ముందు, ఇది లేకపోతే ఎంతో ముందుగా ఆలోచిస్తున్నాను నేను వద్దని. సో అలా నా ఇన్స్పిరేషను, ఆ ధైర్యంతో మంచి సినిమాని మనం చేయబోతున్నాం. అంటే చాలామంది అప్పటికి అప్పటికంటే.